నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
The Mumbai Andhra Mahasabha and జిమ్ఖానాకు నూతనంగా ఎన్నికైన M.కొండారెడ్డి గారికి బివండి తెలుగు మంచ్ తరపున సన్మానం. గత వారం 29 సెప్టెంబర్ రోజున ముంబై దాదర్లో జరిగిన the Mumbai Andhra Mahasabha and Gymkhana ఎన్నికలలో భారీ మెజారిటీతో గెలుపొందిన M.కొండారెడ్డి గారికి ముంబై, భివండి ఇతర ప్రాంతాల నుండి పలువురు వ్యక్తులు వచ్చి సత్కారం చేయుచున్నారు. అలాగే మంగళవారం 1 అక్టోబర్ రోజున భివండి తెలుగు మంచ్ అధ్యక్షులు శ్రీనివాస్ సిరిమల్లె మరియు సమాజ సేవకులు గుజ్జ చక్రపాణి, చేర్యాల సంజీవ్, అలాగే ముంబైలోని దేవానంద్ నాగెల్ల, లక్ష్మణ్ మందపల్లి, శ్రీమతి విజయదుర్గ మరెందరో వ్యక్తులు కలిసి వాషిలోని బేలాపూర్కు వెళ్ళి కొండారెడ్డి గారికి షాల్ మరియు వినాయకుడి విగ్రహం ఇచ్చి సన్మానం చేశారు. పద చూస్తామండి ఈ సన్మాన కార్యక్రమాలు కొన్ని దృశ్యాలు.
The Mumbai Andhra Mahasabha and జిమ్ఖానాలో గల ఎన్నికలలో భారీ సంఖ్యతో విజయం సాధించిన M.కొండారెడ్డి దగ్గరికి వచ్చాము. వారికి మొట్టమొదలైతే వారు ముంబై ఆంధ్ర మహాసభ జిమ్ఖానాకు ఎన్నికైనందుకు మా తరపున, మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. అలాగే మీరు అయితే ముంబై జిమ్ఖానా ఆంధ్ర మహాసభకు ఎన్నికైలో మీకు ఎలా అనిపిస్తుంది, కొంచెం దాని గురించి కొంచెం వివరించండి.
అందరికీ నమస్కారం. ఇంత భారీ మెజారిటీతో నన్ను ఆంధ్ర మహాసభ అండ్ జిమ్ఖానాకి ఎన్నిక చేసినందుకు ప్రతి ఒక్క జీవిత సభ్యులకు కృతజ్ఞతలు. మీరందరూ నా మీద పెట్టిన విశ్వాసాన్ని తప్పకుండా ముందుకు తీసుకుపోయి నేను ఆంధ్ర మహాసభ అభివృద్ధి కోసం పాటుపడతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఏదైతే ఎన్నికలు జరిగినాయో దాంట్లో ఎలాంటి ఈ విషయాలు జరిగినాయో అన్న విషయాలు దాని గురించి కొన్ని.
ఈ మధ్య జరిగినటువంటి ఎన్నికల్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే మనం ఆంధ్ర మహాసభలో మార్పు రావాలని ప్రతి ఒక్క జీవిత సభ్యులు చూశారు. అదేవిధంగా డెవలప్మెంటు తర్వాత రిఫార్మ్స్ కూడా రావాలని ప్రతి ఒక్క జీవిత సభ్యులు కోరుకుంటున్నారు. ఆ బేస్ మీదనే ఎలక్షన్ జరిగింది. అందుకే ఇంత భారీ మెజారిటీతో నన్ను గెలిపించారని నేను అనుకుంటున్నాను.
అచ్చా, మీ ప్యానెల్ ఇంకా వేరే ఇతర ప్యానెళ్ళు కలిపి వివిధ రకంగా వాళ్ళ వ్యక్తులను రావాలని కోరారు. దాంట్లో మీ వ్యక్తులు ఎంతమంది వచ్చారు మీ ప్యానెల్కు సంబంధించింది?
మా వాళ్ళు వాళ్ళ వాళ్ళు అనేది ఇప్పుడైతే ఏముండదు. నార్మల్గా అయితే ఐదారుగురు మా వాళ్ళు వచ్చారు, తర్వాత మిగతా వాళ్ళ ప్యానెల్లోంచి వచ్చారు. కాకుంటే ఇప్పుడు ప్యానల్ ఇవన్నీ ఏముండవు. గెలిచిన వాళ్ళందరము ఒక తాటి మీదనే నిలబడి మేము ఆంధ్ర మహాసభ అభివృద్ధి కోసం పాటుపడతాం.
అచ్చా, మీ కాల పరిమితి ఎంతవరకు ఉంటుంది అని రాబోయే కాలంలో ఏమేమి కార్యక్రమాలు ఎలాంటి చేయబోతుందో కొంచెం వివరిస్తారా?
ఇది 2 ఇయర్స్ టర్ము. మేము మా మేనిఫెస్టో ఇచ్చాము. అదేవిధంగా ఆపోజిట్ వాళ్ళ మేనిఫెస్టో కూడా ఉంది. రెండు మేనిఫెస్టోలు దగ్గర పెట్టుకొని ఒక్కొక్క ఏరియాలో, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఏ రిఫార్మ్స్ తీసుకురావాలో అవన్నీ మేము కమిటీలు వేసి, అదేవిధంగా మా మేనేజింగ్ కమిటీలో, ట్రస్ట్ బోర్డులో డిస్కస్ చేసి, మేము మా మేనిఫెస్టోను తీసుకొని, అదేవిధంగా వాళ్ళ మేనిఫెస్టోని తీసుకొని, ఏవైతే మంచి కార్యక్రమాలు, అదేవిధంగా మంచి రిఫార్మ్స్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాం.